ఏంట్రా తినేసారే?
ఈయన
ఇంకా కోసే కాడికి రాలేదా? ఏ మామది అవ్వ నడుస్తుందేమే మా మామ.
ఈ పొద్దుగులు వాళ్ళకి.
ఏం మామయ్య, How are you?
Fine fine.
ఇవన్నీ ఆపోతులా?
ఆ గట్ల జర కొబ్బరికాయలు కొరకలు చేస్తాను.
కొబ్బరికాయలు కానీ ఆడ ఏ బండ మీద కొట్టి మోటార్ కాడ ఏ మోటార్ కొట్టినా కూడా.
బస్తా బస్తా. ఏ కాదు,
మన దగ్గర
సగం సగం
పెట్టాం కానీ ఇది మనమే పెట్టేది అది పెట్టేది ఇది ఉందా?
తోటి రైతులని ఏమో కష్టాలు విజయం అవుతుంది.
నేనేదో ఫేమస్ చేద్దామంటే ఫేమస్ అయ్యేటట్లేవుగా. రైతుల కష్టాలు బాధలు
ఏది బాధలు
అంటే అది ఏం చేయాలి, దాన్ని నింపాలనా?
రైతుల బాధ ఎవరు పట్టించుకోరు.
దాన్ని నింపాలే.
ఇది నింపితేనే ఇక ఏరు గుంజుతుంది.
ఓకే.
ఈ వైరు దాటుతుంది.
రైతుల కష్టాలు పట్టించుకుంటూ లేరు.
నువ్వు చూడ, కష్టపడ్డాని చూపించాలి నువ్వు. ఇది చేయాలి ఊరికనే ఆడికి రావుగా దగ్గరికి.
అది వాళ్ళు అనుకుంటారు కదా, ఇన్ని డెవలప్
తాళ్ళు లేక వైరు కట్టి
అంటే దీని నిండా వాటర్ పోయాలనా?
దీని వాటర్ పోస్తేనే అది ఆ పైపు మునగాల, మునుగుతేనే ఇక ఏరు గుంజుతుంది లోపల.
ఇప్పుడు అది అంటే ఇది ఎయిర్ గుంజుకుంటారు ఏ నుంచి?
ఇది నింపాలి మొత్తం. నింపితే ఆ పైపు పైకి రావాలి నీళ్ళు.
నింపితే ఏ పైపు?
ఇక్కడ పైపు ఉందా, అది ఏరు.
ఈ పైపు.
అలా మోటార్ వేస్తే వాటర్ గుంజుతుంది అన్నట్టు.
ఓకే ఓకే. మిత్రులారా, ఈరోజు యల్-4-5 పథకం అంటే వేంపాడు వద్ద ఉన్నటువంటి లిఫ్ట్కు ఈరోజు నీటి విడుదల కార్యక్రమం మరికొద్దిసేపట్లో ప్రారంభమవుతుంది.
దానికి సంబంధించి ఏరుకి నీళ్ళు పోస్తున్న రైతులు
తాళ్ళు లేకున్నా కానీ ఇంత శ్రమ పడుతున్నాం మేము.
తాళ్ళు లేకపోతే తీగలు కట్టి మేనేజ్ చేస్తున్నారు. చేతులు దాస్తున్నాయి. దయచేసి చెత్త చెత్త వేయకండి. వేస్తే మళ్ళీ ఎంత ఇబ్బంది అవుతుంది. రేపు మోటార్లకు బట్టి ఫుట్బాల్ బట్టి పోయాను కూడా ఇట్లా ఈ బట్టల మూటలు ఇవన్నీ చెత్త చెదారం బాటిల్ వేస్తే రేపు ఇబ్బంది అవుతుంది.
బట్టల మూతలు వేసారు ఇలా.
ఇవాళ పక్కకు వేసుకోవాలి కానీ ఇట్లా వేస్తే లోపల వేస్తే ఎట్లా?
చేతులు మంటలు వేస్తాను.
మండవా?
అంటే ప్రతిరోజు పోయాలా ఒకసారేనా?
అవసరం లేదు. ఇప్పుడు పోస్తే ఇక దాంట్లో ఆటోమేటిక్ అలా ఉంటాయి, ఊరుతాయి ఏరు.
చాలా రోజులు అయింది బంద్
చాలా రోజులు అయ్యా కాబట్టి
హుహు.
అందువల్ల నీళ్ళు ఎండకి మొత్తం గుంజుకుపోయినాయి. ఎండాకాలం
గుంజుకపోయినాయి. డైలీ వాడితే ఏం కాదు. దయచేసి ఇలా చెత్త చెదారం వేయకండి మిత్రులారా. ఏదైనా ఉంటే కాలువలు వేయండి, లేదా కాలువలు అంటున్నారు, ఇలా వేయకండి అంటున్నారు, పక్కకి వేసుకోవాలి.
కాలువలా? కాలువలు.
కాలువలు వేస్తేనే ఇలా కొంచెం
అదే కాలువలు వేస్తేనే ఇళ్ళకి వచ్చినాయి.
ఆ మూట బట్టల మూట కాలువలు వేస్తే ఇలా
పెద్ద కాలువలు వేసిన మూటలు అవన్నీ ఇలా వస్తుంది, పక్కకి వేసుకోవాలి.
మారా ఇప్పే ఇప్పే అది.
ఏదో లోపల కదా ముక్క నరికేది, ఇక వారాది తెంచేదానికి.
ఏ బావా రామో నీళ్ళు
నీకు నీరు వస్తాయి రా. అది కాలువ ఎక్కడిది?
కాలువ తీస్తా.
వారి పని. హలో.
ఎన్ని టిప్పర్లు ఎత్తిండు ఆయన ఆరోగ్యం అయిపోయింది.
రూపాయలు అయితే టిప్పరు. అసలు రోడ్డు పొరుగు అవుతుందన్న. మరి రేటు పెరగదు టిప్పర్.
బోరు ఇప్పుడు ఈసారి ఎవడు కొట్లు చాలా పోవాలడగా బోరు కానించి 30 ఫీట్లు అట పోసిన బోరు
ఏది ఈ రోడ్డా? అయిపోయి మొత్తం చర్చ
సంవత్సరానికి ఒకసారి మొత్తం
అయిపోయింది మళ్ళీ.
ఒక బోరు పుట్టించిరా 30 అట.
వెయ్యాలి, మళ్ళీ వేయాలి.
హలో, 110 కొడుతూ ఉన్నారు.
ఏ రోడ్ డ్రమ్ము
సైడ్ బోర్ పోయలే పిల్లగా సైడ్ బోర్ కట్టి మధ్య నుంచి కాదు.
ఆల్రెడీ
ఇప్పుడు 30 అంటే ఉన్నదే పోతుంది. ఇప్పుడు ఇట్లా ఇది 30 అంటే ఎంత పోవాలి?
ఏడా ఇప్పుడు నరసింహరావు కాడ ఎట్లుందో ర్యాంపాడు కాడ
ఇటు పక్క 30, ఇటు పక్క 30. 30 అంటే ఒక్కొక్కటి రెండు కొట్లు మూడు కొట్లు
డివైడర్ పెడితేనే యాక్సిడెంట్లు తగ్గుతాయి. అది మొన్ననే పోనీ కూడా అసలు ఇంకో ఏడాది పోయినా లాస్ లేదు. దాంతో అంత అర్జెంట్ ఏముంది?
బోరు
మళ్ళీ దాన్నే పొడిగిస్తారు కానీ దాన్ని చెడగొట్టేది డివైడర్ వేయాల్సిందేనే, పక్కన రోడ్డు వేయాల్సిందేనే.
రెండు ఆయన
కాకపోతే ఫార్మేషన్ తప్పుతురా.
అన్ని పోతాయి.
ఏముంది, ఆల్రెడీ పోయింది ఆల్రెడీ. ఫార్మేషన్ వస్తుందా ఏంది?
నుంచి కాదమ్మా, పడగ
వస్తుంది.
పిల్లలు పోసి ఆ
ఏంది అలా
గురికాల పోసిన కాడి నుంచి 30 ఆడే కదా, అటు 30 ఇటు 30 అంటే ఎంత పోవాలి? కొట్టు
ఏడా డీలర్ అంటే ఇక్కడ దిగిందా?
అసలు లేచిపోతాడు.
అడుగుతుంది
డీలరే మొదటి డీలర్ లేకుండా పోతాడు. ముందే ఆయన మొదట మొత్తం ఆయన పెట్టుకోవాలి ఖర్చు.
కాదులే కానీ బియ్యం.
దూరం వెళ్ళగానే ఆయనకు నరేంద్ర సార్కే పోతాయి. ఎవరికైనా ఎవరిదైనా పడతాయి. ఇప్పుడు కోటిరెడ్డి పడతాయి ఫస్ట్లో, నరేంద్ర సార్ తప్ప ఎవరో పడవు.
అరే నాకు బత్తాయి తోట కౌలు గీసేవాడు నుండి చెప్పురా.
నార్మడా
చెప్పు.
నార్మడా ఏది
ఇదే కొత్త పుల్ల ఉందిగా. ఏ పక్క చెప్పు, కొత్త పుల్ల ఉందిగా చెప్పు రమ్మని.
నిన్న నార్మల్ పెట్టిన ఎప్పుడు అట్టే చేస్తాడు.
ఏంటిది పొలం ఈయనది
అట్ట చేసేయమంటే ఆగమాగం చేస్తాడు.
వాళ్ళ రైతులు.
అంటే ఆయన
ఏం తక్కువ పోయినది? ఏం తక్కువ పోయింది దానికి?
అంటతే కానీ కాదు, మొదటేడు కాలం కాక బొర్రతో నడచడానికి గిట్టే ఖరాబ్ చేశాడు.
పోయిందిలే కానీ ఇప్పుడైతే నీట్గానే ఉంది.
నైట్ అరగలే
ఇప్పుడు లిఫ్ట్ ఉంది, కాలువ ఉంది.
ఇప్పుడేముంది, ఇప్పుడు ఉంటాయి.
చెప్పులు వేసుకొని నడవచ్చు పొలంలో.
అదే
అంత తీసినాక నీకు ఎందుకు ఆడుండొచ్చు?
కానీ అంటూ చేయడం వల్ల మంచి నొప్పులు లేవు.
ఎందుకు
అలాగే వాడిని వాడు పడుకుంటున్నాడు.
ఆల్రెడీ ఆయనది ఇంకో 100 ఎక్కువనే ఉంటుంది రోడ్డు.
దొరుకుకోవడం కూడా మంచిగా వచ్చింది. పొద్దు పోయినా ఆరు వరకు తిప్పలేడా
కొనలేదు. ఎవరైనా మొన్న కొనలేదు ఏడా రమణయ్య పక్కన 800 కాడికి
జంగు వస్తుంది పోతుంది. ఇది కూడా మళ్ళీ
బయటికి పంపించాలి ఒకటి పైపు పెట్టి మళ్ళీ అవతలకే నీళ్ళు వెళ్ళిపోయేటట్టు.
కొంచెం కలిసి వస్తుంది.
పోయి ఎప్పుడన్నా పెద్ద బిట్టు 10 ఎకరాలు ఉన్నోడు బాగా అప్పులయ్యి పొలం అమ్ముకునే బదులు ఆ 10 ఎకరాలు అమ్ముకుంటే
ఇప్పుడు ఆయన పెడితే ఇప్పుడు
ఏ కొత్త బండి ఇది.
అవి పైపులు రావండి, అవి పైపులు రావండి, చిన్నగా ఉన్నాయి.
ఈ చిన్నగా ఉన్నాయి పైపు, చిన్నగా ఉన్న ప్రెషర్
ఉట్టితే పోద్ది. కూడా జీతం ఒకటి
ఏంటిది?
రెండు ట్యాంకులు పడ్డా పెట్రోల్.
ఇంకే వచ్చిన, ఇంకే వచ్చిన.
తీసి చెట్లు అక్కడ తీసేస్తాను నరసింహారావు కాడ.
నరసింహ దాంట్లో దాని మందం అయితే కొంచెం నీట్గా చేశారు.
ఏంటి
వస్తలే ఇంకా ఇప్పుడు.
ఎర్ర చేయాలి నువ్వు?
ఇంట్లోకి వస్తలే.
ఎర్ర చేయాలి అంటున్నా.
యాటనికి వస్తలేర్రా.
అదే నీకు ఎర్ర చేయాలి ఏమన్నా?
ఎర్ర ఉంటుంది.
వచ్చాడు.